ఇక్కడ కూర్చున్న నీ వల్ల ఆయన చిత్తం జరుగుతుంది. ఇక్కడ కూర్చున్న నీతోనే ఆయన నీ ఏదైనా ఒక పని ప్రారంభిస్తాడు, నీతోనే ఆయన విధానాలు మొదలవుతాయి. అందుకు నువ్వు ప్రార్థనలో ఆ చిన్న పిల్లల అత్తమాటికి అడగడం మానేయండి. ఏమండి, చిన్నపిల్లల పదే పదే దేవుణ్ణి ఇది అడిగి అది అడిగి ఏమండి దేవుణ్ణి ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి తీసుకురాకండి. ఏమండి, దేవుణ్ణి ఆ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎప్పుడు తీసుకొచ్చేస్తాను తెలుసా? ప్రభు ఈరోజు 100 రూపాయలు, 100 రూపాయలు తండ్రి, 100 రూపాయలు తండ్రి, కనీసం 100 రూపాయలు. అవునండి, ఎలాగైనా పక్కన వాళ్ళని అడిగినా ఎవరిని అడిగినా మనకు పడతాయి. దానికి ప్రత్యేక మోకలు 100 100 100 ఇవ్వని దానికి కూడా మనం దేవుణ్ణి అడగాల్సిన పని లేదు. చిన్నగా చేసి అక్కర్లేదు దేవుణ్ణి. అవునండి, ఇప్పుడు ఉదాహరణకు ఒక విషయం చెప్తాను మీకు అర్థం అవ్వాలని. అవునండి, ప్రధానమంత్రి మోడీ గారు మీ ముందు నిలబడి, అంతవరకు లేదు, జగన్ గారు మీ ఇంటికి వచ్చి ఏం కావాలమ్మా అని అడిగారు. ఈ పూటకు భోజనం లేదండి అని అన్నారు. ఏమండి, అర్థమైంది నేను చెప్పిన విషయం? అమ్మ ఏం కావాలో కోరుకో అన్నారు. ఎవరు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఏమండి నాకేం అర్థం అవ్వట్లేదండి, నెలలో 2000 కట్టాలి, ఆ 2000 లేవండి, అసలు ఏం చేయాలో తెలియట్లేదండి, ఈ పూటకు భోజనం కూడా లేదండి, ఒక బియ్యం బస్తా లేదండి, ఇలాంటివి చెప్తారా ఎవరన్నానే? ఇలాంటివన్నీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి. ఇలాంటివన్నీ అక్కడ వరకు వెళ్ళక్కర్లేదు, అక్కడికి వెళ్ళి ఆయనతో చెప్పక్కర్లేదు. అక్కడ ఆయనకి చెప్పాల్సినటువంటి తెలుసా? ఒక ఇంటి స్థలం లేదని చెప్పండి. అవునండి, అక్కడ ఆయనకి ఏం చెప్తారో తెలుసా? నా కొడుకు ఒక ఉద్యోగం వేయించండి అని చెప్పండి. అక్కడ ఆయనకి ఏం చెప్తారో తెలుసా? నా కాళ్ళ మీద నిలబడ్డాను, నాకు ఏదైనా ఉద్యోగం ఇవ్వండి అని అడగండి. అక్కడ ఆ స్థాయిని బట్టి నువ్వు అడగాలి, ఆ స్థాయిని బట్టి నువ్వు ఆయనతో మాట్లాడాలి. చిన్న చిన్నవే, మా అబ్బాయి గారు లాలీపాప్ అడుగుతున్నాడు ఉదయం నుంచి 2 రూపాయలు బాగానే వచ్చారు, ఒక్క 2 రూపాయలు అంటే ఇవ్వండి అంటే ఆయన తీసి వెళ్ళిపోతాడు. ఆయన అడగాల్సిన స్థాయి అది. దేవుణ్ణి ప్రతి చిన్నదానికి అడిగేసి ఇలా ఇలా గందరబందర చేసేసి మనకి ఇవ్వట్లేదని మనం బాధపడిపోయి దేవుడి స్థాయిని దిగజార్చేయద్దు. దేవుడు ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి అండి. ఆయన దేవుడు, ఆయన ఒక ఎత్తైన స్థానంలో ఉన్నాడు. ఆయన ప్రతి చిన్నదానికి ఇలా కదిపేసి అలా కదపకూడదు. ఒక బలమైన విషయం కోసం మోకరిల్లు. మామూలుగా నువ్వు చేసే ప్రార్థన అంతా కూడా, ప్రభువా ఈ భూమి మీద నేను నీ కోసం బ్రతకాలి, నీకు సాక్షిగా బ్రతకాలి, నేను భూమి మీద పుట్టాను చచ్చిపోయానంటే కాదయ్యా, నాకంటూ నేను ఉన్న స్థలంలో ఒక పేరు వచ్చి చచ్చిపోవాలి తండ్రి, నాకంటూ నేను నీ కోసం ఒక సాక్షిగా నలుగురిని రక్షించానో నా జీవితంలో ఒక ముద్రపడి చచ్చిపోవాలయ్యా, అంతకంటే నాకేమొద్దయ్యా అన్న ప్రార్థన నీలో ఉండాలండి. మనం ప్రార్థించామంటే, అయ్యా నేను నీ పరలోక రాజ్యంలో నిలబడాలయ్యా, నీతో పాటు నిలబడాలయ్యా అన్నాడు. మనం ఒక వారం నేర్చుకున్నాం. జెబెదయి కుమారులు తల్లి వచ్చి, ఏమంటే నా పిల్లలకి మంచి వేటకెళ్ళడానికి మంచి వలలివ్వి అని అడిగిందా? అవునండి, నా పిల్లలు నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఏమైపోతారో తెలియదు కాబట్టి వాళ్ళకి ఆస్తి సంపాదించని అడిగిందా? వచ్చి నిలబడి అన్నది, అయ్యా నా ఇద్దరు పిల్లలు నీతో పాటు నీ రాజ్యంలో ఉండాలన్నది.
అందులోనూ ఒక కొడుకు ఇటు ఉండాలి, ఒక కొడుకు ఇటు ఉండాలి, ఇద్దరు రెండు చేతులు పక్కన కూర్చోవాలన్నారు. అది దేవుణ్ణి అడగాల్సిన స్థాయి. చెప్పండి, దేవుణ్ణి అడగాల్సిన స్థాయి ఏది? అది ఒక బలమైన కోరిక కోరింది. అయితే అప్పుడు యేసుప్రభు అన్నాడు, అమ్మ మీరు తాగలేరు అన్నారు. మేము తాగేస్తాం అన్నారు. అవునండి, మీరు చేయలేరమ్మా అన్నారు. ఏ చేసేస్తాం అన్నారు. అయితే ఈ పక్కన ఆ పక్కన ఎవరిని కూర్చోబెడతా నాకు తెలియదు, కానీ దేవుడి స్వాధీనంలో ఉంది, కానీ నేను చేయగలిగినంత మట్టికి చేస్తానన్నాడు యేసుప్రభు. ఆ తర్వాత మీరు జాగ్రత్తగా ఎదరికెళ్ళారనుకోండి, ఆయన సిలువ వేసే సమయానికి ప్రార్థన చేయడానికి వెళ్తాడు. ఆయన ఒంటరిగా కొద్దిగా ఎదరికెళ్ళేటప్పటికి ఏం చేస్తాడో తెలుసా? పేతుర్ని జబదయ కుమారుల్ని తీసుకుని వెళ్తాడు. ఆయన పేతుర్ని, జబదయ కుమారుల్ని, యాకోబుని, యోహాను. మీరు ఏ సన్నివేశం గమనించినా ఎక్కువ వీళ్ళ ముగ్గురే కనబడతారు, పేతురు, యాకోబు, యోహాను. ఈ యాకోబు యోహాన్లు ఎవరు? ఏమో మొట్టమొదటగా ఏంటి, స్టెఫన్ చనిపోయాక ఫస్ట్గా చనిపోయిన హతసాక్షి ఎవరో తెలుసా? యాకోబే. యాకోబుని ఖడ్గంతో చంపించేస్తాడు హేరోదు. చనిపోయాడా? యేసురావు చనిపోయిన అంటే చనిపోయిన ఆయన. ఆ తర్వాత కొన్ని రోజులకి అందరూ చనిపోయిన తర్వాత చనిపోయాడు ఎవరు? ఈ శిష్యుడైన యోహాను. ఆయన మరణం కూడా చాలా విచిత్రంగా సాగింది. దేవుణ్ణి అడగాల్సిన స్థాయి ఇది. అందుకు దేవుడు నీతో చెప్తున్నాడు, నువ్వు ప్రార్థన స్థాయిని పెంచుకోగలగాలి. ఇంకా చిన్నపిల్లల్లా పాలు తాగే స్థాయిలోనే చిన్న చిన్న విషయాల్ని వీటిని వాటిని దేవుణ్ణి అడుగుతూ కూర్చోకూడదు. ఒక బలమైన విషయాల కోసం నువ్వు పూనుకున్నావనంటే దేవుడు దిగి రావాలండి. హల్లెలూయా.